Welcome to Azad News. Kamareddy జిల్లా బాన్సువాడ పట్టణంలోని ఆర్టీసీ బస్టాండ్లో ఉన్న చంద్రభవన్ క్యాంటీన్ స్లాబ్ పెచ్చులు ఊడి కింద పడ్డాయి. అదృష్టవశాత్తు క్యాంటీన్లో కస్టమర్లు ఎవరూ లేకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. అందులో పనిచేసే వర్కర్లు హుటాహుటిన బయటకు పరుగులు తీశారు. ఆర్టీసీ బస్టాండ్ పైన నీరు నిల్వ ఉండటం వల్లనే గత కొన్ని సంవత్సరాలుగా స్లాబ్పై భాగం తడిసి తడిసి శిథిలావస్థకు చేరుకుంది. గతంలో కూడా బస్టాండ్ స్లాబ్ పెచ్చులు ఊడి పడినట్లు స్థానికులు చెబుతున్నారు. అధికారులు స్పందించి నూతన బస్టాండ్ బిల్డింగ్ కట్టాలని కోరుతున్నారు.
నా పేరు కాచమ్మ.
ఉమ్,
బాన్సువాడ బస్ స్టాండ్లో మేము క్యాంటీన్ హోటలు మేము సప్లై చేస్తుంటే కస్టమర్లు తింటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సలాపు పోయింది సారు, ఏం చేయాలా? మాకు దగడ వచ్చేసింది. ఇక చాలా ప్రాబ్లం ఏం కాలేదు, ఇంకా దేవుని పుణ్యం నయమైంది.
ఎవరికైనా దెబ్బలు తగిలినా?
ఆ.